నమస్కరిస్తూ సారు వారిని స్ఫూర్తిగా తీసుకొని ప్రజలకు సేవ చేయాలని నేను సాధారణంగా గృహిణిగా ఉన్న నాకు సార్ అవకాశం ఇచ్చారు. మరి ఆ దశగానే ప్రజలకు సేవ చేస్తూ బాధ్యతగా మే 11 జరగబోయే ఎన్నికల్లో 2 ఓట్లు 2 సైకిళ్ళకి మేము ఎస్కోట్ నుంచి మంచి మెజార్టీతో గెలిపించి మీకు అప్పచెప్తామని ఈ ప్రజా గళంలో తమకి మాట ఇస్తూ, సార్ మాకు కొన్ని కొన్ని కార్యక్రమాలు ఉండిపోయాయి సార్, తమరిచ్చారు. ఈ ప్రభుత్వం, ఈ స్థానిక ఎమ్మెల్యే, మొన్నటి వరకు ఉన్న ఎంపీ మమ్మల్ని మోసం చేశాడు సార్. ఏవైతే తమరు గిరిజన యూనివర్సిటీ ఇక్కడ మాకు శాంక్షన్ ఇచ్చారో ఈ ఎమ్మెల్యేకి అక్కర్లేదు. ఈ ఎమ్మెల్యే పెద్ద అవినీతి పరుడు సార్. ఆయనకు ఉదయం లెగిస్తే భూదందాలు, దేవాలయ భూములు కూడా ఇవాళ కుంభకోణాలు చేస్తూ ఎక్కడికక్కడ అవినీతితో ఈ నియోజకవర్గం ప్రజలకి సేవ లేదు. జల్సాగా ఈ 5 ఏళ్ళు కాలక్షేపం చేస్తూ పక్క నియోజకవర్గాన్ని వచ్చిన వలస పక్షి సార్ ఆయన.